Friends, welcome back to my channel. అయితే ఈరోజు మా ఇంట్లో అయితే ఫస్ట్ టైం మా అపార్ట్మెంట్లో కిట్టీ పార్టీ అరేంజ్ చేసాము. ఫస్ట్ డే ఫస్ట్ టైం మా ఇంట్లో నుంచి స్టార్ట్ అవుతుంది. ఎలా చేసుకుంటాం, ఎలా ఎంజాయ్ చేస్తాం అనేది ఈ వీడియోలో చూడండి. ఈ వీడియో ఇక్కడ స్కిప్ చేయకండి. అయితే నేను కిట్టీ పార్టీ కోసం మా వాళ్ళకైతే నేను ట్రెడిషనల్గా రెడీ అయ్యి రావాలని చెప్పాను. చూడండి, నేనైతే ఇలా రెడీ అయిపోయాను ట్రెడిషనల్గా. ఇలా వాళ్ళు జడం. ఫస్ట్ టైం మా అపార్ట్మెంట్లో కిట్టీ పార్టీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మా ఫ్రెండ్స్ అందరు వచ్చారు. ఒక్కొక్కరు ఎలా వస్తారో చూడండి. మహాలక్ష్మి లాగా రెడీ అయ్యి రమ్మన్నాను, చూద్దాం. Welcome.
Hi.
First Mahalakshmi మా ఇంటికి వచ్చింది. Welcome. Next Mahalakshmi Soundarya గారు, welcome.
Thank you. Hi.
Next Tanuja, welcome. Next Mahalakshmi, welcome.
అన్ని తీసాకు.
Next Mahalakshmi Priya గారు. నెక్స్ట్ శ్రావణి మహాలక్ష్మి. నెక్స్ట్ వచ్చేసి మౌనిక.
మహాలక్ష్మి.
మహాలక్ష్మి వచ్చేసింది మా ఇంటికి. నెక్స్ట్ మా అక్క మహాలక్ష్మి.
హాయ్. నమస్కారం నమస్కారం.
చూసారు కదా మా ఇంటి మహాలక్ష్ములు ఎలా రెడీ వచ్చారో ఒక్కసారి ఇటు కెమెరా టర్న్ చేయండి.
హాయ్.
చూడండి ఎలా బుట్ట బొమ్మల్లాగా రెడీ అయ్యి వచ్చారు కదా.
హాయ్.
ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అంటే గేమ్ స్టార్ట్ చేస్తాము. ఎలా ఆడతాము అనేది చూడండి. Akhila, welcome, welcome my home.
Hi.
నేను ఫస్ట్ కాదు, నీకే ఆడిపిస్తాను. నేను ఎందుకు ఆడతాను, మీరు ఆడాలి.
ఒకటి ఆడి చూపించండి.
ఈ బెలూన్ ఇట్లా పైకి వేయాలి. దీంతో అనకూడదు, నేను అన్నాను. ఇట్లా వేసుకుంటూ ఉండాలి.
అది పైకేసి అందులో గాజులు.
ఇది పట్టుకోవాలి, ఒకరు పట్టుకోవాలి. నువ్వు పట్టుకోవచ్చు కదా అందులో.
ఇది కూడా
ఇప్పుడు మీకు అయితే గేమ్ అర్థమైంది కదా. నెక్స్ట్ స్టార్ట్. ఫస్ట్ ఎవరంటే శ్రావణి.
ఓకే.
నాకు అసలు స్టార్ట్.
3, 2, 1, start.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇటేయండి, బాల్ ఇటేయండి.
ఏ ఫ్యాన్ ఆఫ్ చేయండి. ఏ ఫ్యాన్ ఆఫ్ చేయండి. హెల్ప్ చేయకపోతే
ఇటేయండి, ఇటేయండి. బెలూన్
ఏ ఫ్యాన్.
ఏ మాన
పడిపోతుంది. పడిపోయేటప్పుడు ఎవరు ముట్టుకోకండి. కమాన్ శ్రావణి, శ్రావణి, శ్రావణి.
సన్నగా ఉంది కదా, అటు ఇటు బాగా తిరుగుతుంది.
ఫ్యామిలీ ఉండాలంట.
పగిలిపోతున్నాయి, పగిలిపోతున్నాయి. జాగ్రత్త.
తీయండి, కింద పడింది ఇప్పుడే.
టైం చెప్పాలి.
టైం 1 మినిట్ చాలా టైం పడుద్ది.
10 seconds. 9, 8,
8, 7, 6, 5, 4,
డాడీ పిలుస్తున్నారు.
గాజులు పడేస్తుంది.
3, 2,
3,
1. Time up.
1. నువ్వు హెల్ప్ చేయొద్దా?
కింద బ్యాంగిల్స్ గుచ్చుకుంటాయి చూడండి.
చూద్దాం, లెక్క పెడదాం.
లెక్క పెట్టండి.
2 2 వేయకూడదుగా మరి. 2 2 3 2 3 టైమ్స్ వేసారు.
2 2 వేయకూడదు, సింగిలే వేయాలి.
Only 1 1 వేయాలి, ఎవరు టచ్ చేయాలి.
10, 11, 12, 13, 14, 15, 16, 17.
కింద గుచ్చుకుంటాయి.
నెక్స్ట్ ఎవరు చెప్పు, నువ్వు చెప్పు.
2 1 start.
కిట్టి పార్టీ కోసం అయితే మా ఫ్రెండ్స్ వచ్చారు కదా, వాళ్ళకైతే నేను ఈ గేమ్ ఇచ్చాను. వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా ఆడారు. అసలు ఈ గేమ్ ఆడుతారో ఆడరో అనుకున్నాను, కానీ వాళ్ళకి చాలా నచ్చింది ఈ గేమ్ అయితే. ఒక్కొక్కరు 30 అలాగే 26, 36 అలా బ్యాంగిల్స్ అయితే వేశారు.
Deepti, come on Deepti.
10 seconds.
9 అనండి. 8 కొంచెం ఎంకరేజ్.
5, 4,
7 6.
4, 3, 2,
3, 2, 1.
అయ్యో ఫాస్ట్
Time up.
go.
అంత ఫాస్ట్.
నెక్స్ట్ నువ్వు చెప్పు.
నెక్స్ట్ విద్వత్ అక్క.
Start.
అక్క 20.
కమాన్ విద్వత్ అక్క 20 అయ్యాలి.
1 మినిట్లో బెలూన్ కింద పడకుండా బ్యాంగిల్స్ వేయాలి. ఒకవేళ బెలూన్ కింద పడితే గేమ్ వాళ్ళది అయిపోయినట్టే.
ఎవరంటున్నారు కష్టమని?
దీప్తి. ఇంకా బెలూన్స్ బ్లో చేసి బ్లాస్ట్ చేయటం ఎట్లా? నేను అదే గేమ్ పెడతా,
నాకు వద్దా దీప్తి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
అదే పెడతా. బెలూన్ బ్లో చేసి ఏ 1 1 వేసా, 1 1 వేసా.
1.
Time up.
అక్క 20 చేసేసింది.
నేనా?
10, 11,
ఎవరు ఎవరైనా ఆడండి. మౌనిక. ఎవరైనా ఆడండి అంట.
15, 16, 17, 18, 19, 20.
నేను అక్కను వెళ్ళేటప్పుడే చెప్దాం అనుకున్నా. స్టార్టింగ్ లో అంత స్లోగా ఆడింది.
వచ్చే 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 నువ్వు అన్నావుగా.
వీళ్ళు ఇంట్రెస్ట్ గా ఉన్నారు.
రండి రండి, ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు.
అద్దలు
ఎవరైనా ఆడాల్సిందే కదా.
ఎవరైనా
అందరూ ఆడాలి కదా.
వెళ్ళండి వెళ్ళండి వెళ్తున్నారు.
స్టార్ట్.
అరే స్లోగా స్లోగా పైకి అనాల్సిందే.
బాగా పైకి కొట్టు.
బాగా పైకి అనాలా.
బాగా పైకి కొట్టు.
పైకి కొట్టి టూ ఏరా, కొద్దిగా స్లోగా కొట్టి పైకి.
టూ వద్దన్నారు.
టూ చేతితో పట్టుకుంటే
చేత్తోనే అది వచ్చే లోపల 2 2 1 1 వేసిన 2 వేసాను. చెప్పడం ఈజీ, ఆడ ఆడేవాళ్ళు తెలుస్తుంది.
అదే ఈ అందులో గాజులు గజ ఉన్నాయి కదా, రావట్లే.
గాజులు రావట్లే.
Game.
10, 9,
8, 7, 6, 5,
4, 3, 2, 1.
1 start.
Time up.
ఏ బాగానే
బాయ్ 20 అబవ్ ఉంటాయి. 20 ఎక్కువ ఉంటాయి.
కౌంట్ చేస్తాను.
20.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 15, 16,
20 దాటే.
17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26.
అసలు నాకు అనిపించలేదు, బెలూనే పడుతున్నా అనిపించింది.
ఈజీగా ఉంది గేమ్.
నెక్స్ట్ ఎవరు చెప్పండి.
26.
1, 2, 3, ready start.
గాజులు కలిసిపోవడం వల్ల
నేను వాయిస్ ఎందుకు తీసేసానంటే పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారు, దానివల్ల చాలా డిస్టర్బెన్స్గా అనిపించి తీశాను.
బ్యాంగిల్స్ రావట్లేదు దీంట్లో నుంచి.
10, 9,
8, 6, 4, 3, 2, 1.
7, 5,
Time up.
10 అని చెప్పినా 20 ఉంటాయి.
20 కంటే ఎక్కువ
20 ప్లస్ ఉంటాయి.
2, 4, 6, 8, 10.
నువ్వు వీడియో తీస్తారా?
12, 12.
తనుజ ఒక నిమిషంలో 36 బ్యాంగిల్స్ వేసింది, తినే విన్నర్.
10.
9, 8, 8, 7, 6, 5, 4, 3,
30.
Time up.
Time Up, time
1. 30, 30,
35.
మా ఫ్రెండ్స్ ఎంజాయ్ చేస్తున్నారు. నేను కిడ్స్కి స్నాక్స్ అరేంజ్ చేస్తున్నాను. మా ఫ్రెండ్స్ గేమ్స్ ఆడిన తర్వాత వాళ్ళకు కూడా స్నాక్స్ అరేంజ్ చేశాను.
1 1 తీయాలి కదా, ఓన్లీ 1 1.
వంద వందలు.
లేదు, మాక్సిమం 2 తీసాను అంతే. అది కూడా చేతికి వస్తే.
4, 3,
2, 1, stop. 2, 3, start.
నిదానంగా గాజులు పగలకుండా వేస్తుంది మౌనిక.
ఎందుకు మౌనిక, ఎందుకంత జాగ్రత్త నీకు?
ఒకటేసి.
గాజులు పగిలితే పగిలింది.
అయిపోయింది.
అయిపోయింది.
పట్టుకొని ఉండదు.
మా ఇంట్లో ఈ మంత్ సెలబ్రేషన్ అయింది కదా, నెక్స్ట్ మంత్ ఎవరింట్లో అనేది చిట్టి అయితే రాసాము. చిట్టీలు అయితే రాసాము. నెక్స్ట్ మంత్ ఎవరనేది ఇప్పుడు చూద్దాం. పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలతో తీపిద్దాం ఇప్పుడు ఈ చిట్టీలు. లేట్ కమ్మర్, లేట్గా వచ్చింది. కాదు, మహాతో తిప్పి, మహా అందరికన్నా చిన్నది.
కదా మహా, మహాతో తెప్పిద్దాం.
మమ్మీ పేరు తీసావా?
Next it is going to Tanuja.
ఆ!
తనుజ, నెక్స్ట్ మంత్ నువ్వే డ్రెస్ చెప్పాలి. మా కిట్టి పార్టీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ కొట్టండి. గంట సింబల్ కొడితే నా వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you for watching. Bye bye.
Bye bye.
Thank you Deepti. Thank you Afiya.
వద్దు నాన్న,
Thank you.
Two times.
Two times అంట. Love you, Lavanya. మనం ఎవ్రీ మంత్ ఇలాగే చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని మరిన్ని వీడియోస్ వస్తాయి. మంత్లీ మంత్లీ చూస్తూనే ఉండండి.
అయ్యో.